చాలా మంది చాలా మంది సభ్యులు ఉన్నారు ఇప్పుడే మంచి జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకి ఒక గుయ్యం అంది అదే మామూలు దెబ్బ కాదు అధ్యక్ష ఇప్పుడు స్వల్ప స్వల్ప వ్యవధి ప్రశ్న రాష్ట్రంలో టికో గృహాల స్థితిపై స్వల్ప వ్యవధి ప్రశ్న ఇష్ణు రాజు గారు ఇతరుల సభ్యులు కొంతమంది ప్రశ్న వేయడం జరిగింది సార్ మంత్రి గారు వాళ్ళు మాట్లాడిన తర్వాత ప్రశ్నకి ఆన్సర్ ఇస్తారా లేకపోతే ఉన్నాము ఏదైనా ఒకట అధ్యక్ష వాళ్ళు మాట్లాడిన తర్వాత ఇస్తారు మాట్లాడినామండి సార్ వాళ్ళు ఆన్సర్ ఇచ్చినట్టు చెప్పండి లాస్ట్ క్వశ్చన్ నైన్ సెవెన్ త్రీ ఎమ్మెల్యే గారు రాలేదు వైసీపీ ఎమ్మెల్యే రాలేదు వాళ్ళు ఇది ఆన్సరించిగా భావించాల్సింది కోరుతున్నారు విష్ణుకుమార్ రాజు గారు ధన్యవాదములు అధ్యక్ష రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన విషయం అధ్యక్ష ఇది తమరు మొన్న నార్మల్ ప్రశ్నోత్తరాలు సమరయంలో ఇంకా అందరూ కూడా మాట్లాడాలని చెప్పి దీని డిస్కషన్ కింద మార్చినందుకు మీకు హృదయపూర్వకమైన ధన్యవాదములు అధ్యక్ష ఎందుకంటే రాష్ట్రంలో ఎవరైతే టిట్కో ఇల్లు దాని గురించి డబ్బులు కట్టారో ఇప్పటికీ కూడా చాలా ఇల్లు వలన పరిస్థితుల్లో వారు మానసిక బాధని ఈ సభ ద్వారా మంత్రివర్యులకి అట్లాగే మిగిలిన సభ్యులకి అట్లాగే ఎవరైతే టిడ్కో ఇళ్ళు గురించి డబ్బులు కట్టిన వాళ్ళకి కూడా తెలియాలనే ఉద్దేశంతోటి ఉద్దేశంతో మీరు చేసిన పని చాలా హర్షదాయకం అధ్యక్ష అధ్యక్ష ఏదైతే మేము క్వశ్చన్ అడిగామో అధ్యక్ష దాంట్లో రీజన్స్ ఫర్ ఎందుకు డిలే అవుతుంది అని చెప్పి రీజన్స్ అడిగితే గౌరవ మంత్రివర్యులు దానికి రీజన్స్ పెద్దగా వారిచ్చిన ఇన్ రైటింగ్ దాంట్లో స్పందించలేదు అధ్యక్ష ముందుగా రెండు వేల పదిహేడు సంవత్సరంలో గౌరవ ప్రధానమంత్రి అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అందరికీ ఇళ్ళు ఇవ్వాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము ఏడు లక్షల ఒక్క వెయ్యి ఇళ్ళు కేటాయిస్తే మన రాష్ట్ర ప్రభుత్వము ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల పద్నాలుగు వేల ఇళ్లకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేస్తే తర్వాత నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల ఇళ్ళని టెండర్లు పిలిస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం అధ్యక్ష ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వము రెండు లక్షల యాభై మూడు వేల ఇళ్ళని క్యాన్సిల్ చేస్తారు అధ్యక్ష డిస్ట్రాక్షన్కి మరో పేరు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఏదైతే రెండు లక్షల ఇరవై మూడు వేల ఇళ్ళు క్యాన్సిల్ చేయడం అంటే ఇంత గంట దారుణమైన విషయం ఏమీ ఉండదు అధ్యక్ష అధ్యక్ష ప్రజావేదికని కూల్చిన వ్యక్తి ఇళ్ళని కూడా కూల్చేస్తాడు ఆశల్ని కూడా అడియాస చేసేస్తారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అధ్యక్ష అందరికీ ఇల్లు అనేది అద్భుతమైన పథకము దానికి కేంద్ర ప్రభుత్వము నిధులిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం నిధులిస్తుంది అయినప్పటికీ కూడా ఆ మనసు లేని వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఎందుకు ఈ బేద బలహీన వర్గాలపైన ఇంత కోపంతో ఇంత దారుణమైన పని ఎందుకు చేస్తారనేది నిజంగా అర్థం కానటువంటి విషయం అధ్యక్ష అధ్యక్ష ఏదైతే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆనాటి ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఎక్కడా కూడా కాంట్రాక్ట్స్ పేమెంట్స్ ఇబ్బంది లేదు అధ్యక్ష కానీ డిలే అయిన మాట వాస్తవము దానికి డిలేకి కారణం ఏంటంటే సైట్ హ్యాండింగ్ ఓవర్ చేయటంలో డిలే ఉంది అట్లాగే కేటగిరైజేషన్ చేసిన బెనిఫిషరీస్ అంటే ఏ ఏ త్రీ సిక్స్ త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఎన్ని కావాలి ఫోర్ సిక్స్టీ ఫోర్ థర్టీ ఎస్ఎఫ్టీ ఎన్ని కావాలి త్రీ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఎన్ని నిర్మాణం చేయాలి ఆ పర్టికులర్ లేఅర్స్లో అని చెప్పి డిసైడ్ చేయడంలో లేట్ అయింది అధ్యక్ష అట్లాగే ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత శాండ్ పాలసీ అని తీసుకొచ్చి ఎక్కడ నిర్ నిర్మాణ రంగానికి శాండే దొరకనటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు అధ్యక్ష దాని మూలానే సుమారు సుమారు సంవత్సరం కాలం మొత్తము నిర్మాణ రంగం అంతా కూడా నాశనం అయిపోయింది అధ్యక్ష ఇది ఒక్కటే కాకుండా కొన్ని వర్క్స్ని సస్పెండ్ చేశారు అధ్యక్ష అలాగే ఆల్టర్నేటివ్ డిజైన్స్ కొత్త కొత్త అన్నీ కూడా చేయటం జరిగింది అధ్యక్ష తర్వాత కోవిడ్ నైన్టీన్ వచ్చింది ఆ కోవిడ్ నైన్టీన్ వలన సుమారు సంవత్సరము సంవత్సరం కూడా టైం వేస్ట్ అయిపోయింది అధ్యక్ష అధ్యక్ష ఒక్కటే కాకుండా ఎంత డిఫరెన్స్ అండి అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో కాంట్రాక్టర్స్ ఎవరు ఇబ్బంది పడలేదు అధ్యక్ష ప్రభుత్వం మారిన వెంటనే ఆ ఇబ్బందులు ఏంటో అని తెలిసినాయి అధ్యక్ష అటు కాంట్రాక్టర్స్కి బెనిఫిషరీస్కి ఇద్దరికీ కూడా హోల్సేల్గా తెలిసినాయి దానికి రీజన్ ఏంటంటే డబ్బులు ఇవ్వక కోట్లాది రూపాయలు పెండింగ్ బిల్స్ వందల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ ఉన్నప్పుడు పెండింగ్ బిల్స్ పైన ఏమాత్రం దృష్టి పెట్టకుండా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా డిలే చేశారు అధ్యక్ష కొంతమంది పేమెంట్స్కి అయితే మూడు వందల రోజుల నుంచి ఐదు వందల యాభై రోజుల వరకు పేమెంట్స్ ఇవ్వలేదు అధ్యక్ష దీని వలన ఎంతో ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష అధ్యక్ష మనకి ఒక సామెత ఉంది అధ్యక్ష గాలిలో మేడలు కట్టొద్దని అంటే గాలిలో ఇల్లు నిర్మాణం చేయొద్దు ఊరికే ఊహాగానాలతో గడపొద్దని సామెత ఉంటే కానీ అది సామెత కింద లేదు అధ్యక్ష ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సామెతని నిజం చేశారు అధ్యక్ష అక్కడ లేవు ట్రై జంక్షన్లో గాలిలో మేడలు కట్టేసి మామూలుగా అందరికీ కూడా అలాట్మెంట్ కూడా చేసేసిన ఘనత కేవలము జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అధ్యక్ష ఇల్లు నిర్మాణంలో లేకుండా కూడా ఇల్లు నిర్మాణం అయినట్టుగా ఊహించి వాళ్ళకి వాళ్ళకి అధ్యక్ష రిజిస్ట్రేషన్ చేస్తారు అధ్యక్ష ఇది అధ్యక్ష మళ్ళీ చూపిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడండి దయచేసి మీరు ఇల్లు ఏదైతే ఇల్లు లేవు అధ్యక్ష ఫౌండేషనే లేదు గ్రౌండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు సెకండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు రిజిస్ట్రేషన్ చేశారు ఇంకా వీలైతే చంద్రబండ్లమ్మాయని కూడా రాసింద్రు అధ్యక్ష ఈ ప్రభుత్వము ఎంత ఆనాటి ప్రభుత్వం ఎంత దారుణంగా బిహేవ్ చేసిందనేది ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష పన్నెండు వందల తొంభై ఆరు ఇళ్ళు ట్రై జంక్షన్లో ఈ ఫౌండేషన్ కూడా వేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేస్తే అధ్యక్ష ఒక్క ఇన్సిడెంట్ తమ దృష్టికి నేను తీసుకురావాల్సింది ఉంది అధ్యక్ష ఏదైతే మా నియోజకవర్గంలో ఒక లేడీ ఓ లేడీని తర్వాత వాళ్ళ పాప ఇద్దరు వచ్చి నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంది ఏంటి ఏంటి అధ్యక్ష వాళ్ళకి పెళ్ళికి అమ్మాయికి పెళ్లి చేద్దామంటే వాళ్ళు కట్న కానుకలు ఏమి ఇవ్వగలరు అని అనుకుంటే వీళ్ళు ఈ ట్రై జంక్షన్లో ఇల్లు నిర్మాణంలో ఉంది అని చెప్పి ఏదైతే డాక్యుమెంట్ ఉందో వాళ్ళు డబ్బులు లక్ష రూపాయలు కట్టి బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యి ప్రతి నెల మూడు వేల రెండు వందల రూపాయలు కడుతున్నప్పుడు అధ్యక్ష ఇదంతా మీకు కట్నం కింద ఇస్తానని చెప్తే పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోయింది ముహూర్తాలు ఫిక్స్ చేసుకున్నారు కానీ ఎందుకో ఈ టిడ్కో ఇల్లు పైన ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చెయ్యరు అనే ఉద్దేశంతో ప్రజలందరికీ తెలిసిన తర్వాత వాళ్ళు ఏదైతే కట్న కానుకలుగా ఇద్దామనుకున్న ఏదైతే ఇల్లు ఉందో అక్కడికి వెళ్ళి చూసుకుంటే అధ్యక్ష అక్కడ ఇల్లే లేదు అధ్యక్ష వెంటనే పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోయింది అధ్యక్ష ఎంత దారుణం అంటే వాళ్ళు పాపం వచ్చి గోల గోల పెట్టి బాధపడుతూ ఉంటే మనం చేయవలసిన సహాయం ఏదో కొంచెం చేసి అమ్మ మీరు కంగారు పడద్దు నెక్స్ట్ గవర్నమెంటు మన ప్రభుత్వం వస్తుంది కూటమి ప్రభుత్వం వస్తుంది దయచేసి మీరు ఎటువంటి అఘాత్యాలకి పాల్పడొద్దని చెప్పిన తర్వాత వాళ్ళకి మనోధర్యం కల్పించిన తర్వాత అధ్యక్ష ఇప్పటికీ మళ్ళీ కొంత కాలం సమయం దాటిపోయింది అధ్యక్ష దయచేసి మీ ద్వారా నేను నేను ముఖ్యమంత్రి వారిని అట్లాగే మన మన మంత్రి మంత్రివర్యులు నారాయణ గారిని ఎందుకంటే అధ్యక్ష అధికారులు కూడా మంచి అధికారులు ఉన్నారు అధ్యక్ష ఎండీ ఇస్ వెరీ గుడ్ పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఎప్పుడు నిర్మాణం కంప్లీట్ చేసి చేద్దామనే ఆప తాపత్రయం తోటి ఉన్నప్పటికీ కూడా నిధుల కొరత మలానా ఇదేమో ముందుకు జరగట్లేదు అధ్యక్ష కాబట్టి మరి ఒక్కసారి తమరు తమ ద్వారా నేను మీరందరికీ కూడా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష ఏదైతే ట్రై జంక్షన్లో ఇల్లు నిర్మాణంలో ఉండి ఏమీ లేకుండా ఉండి పన్నెండు వందల తొంభై ఆరు మందికి అలాట్మెంట్ చేసేసిన వాళ్ళకి కూడా ఎక్కడో చోట మీరు ఇల్లు ఇవ్వాలి అని చెప్పి తమ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష ఏపీ ఏపీ టిట్కో బెనిఫిషరీస్కి కానీ కాంట్రాక్టర్స్ కానీ ప్రభుత్వానికి కానీ మొత్తం ముగ్గురు నాశనం ఇప్పించ నాశనం చేయగలిగిన వ్యక్తి సామర్థ్యమైన వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష ఎక్కడైనా డిపార్ట్మెంట్ కన్నా మంచి పేరు వస్తుంది లేకపోతే ప్రభుత్వానికన్నా మంచి పేరు వస్తుంది లేకపోతే కాంట్రాక్టర్కి మంచి పేరు వస్తుంది బెనిఫిషరీస్ అన్నా సంతోషంగా ఉంటారు నలుగురు కూడా సర్వనాశనం అయిపోయారు అధ్యక్ష ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని అరే ఇంత ఇంత దారుణమైన పని ఎక్కడ కూడా అసలు కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయరు అధ్యక్ష ఎందుకు అంత కక్షపోని చేశారు అనేది ఎవరికి అర్థం కాదు అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష ఏదైతే టెండర్స్ రెండు వేల ఇంక ఇంకా బెనిఫిషరీస్ గురించి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా మాట్లాడవలసిన అవసరం ఉంది వారు కూడా మాట్లాడతారు అధ్యక్ష నేను క్లుప్తంగా ముగిస్తాను అధ్యక్ష అధ్యక్ష ఏదైతే కాంట్రాక్టర్స్ విషయాల్లో కూడా ఎంతో ఇబ్బందులకి గురిచేశారు అధ్యక్ష ఏదైతే కాంట్రాక్ట్లు జివో నెంబర్ నైంటీ ఫోర్ జివో థర్టీ ఫైవ్ ఉందో అది కాంట్రాక్ట్లోనే నిర్మితమై ఉన్న క్లాజెస్ అధ్యక్ష దాని ప్రకారము ఏదైతే ఏ సంవత్సరంలో అయితే ఎంత పని చేస్తామో ఆ పని చేసినందుకు ఆ ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం జ ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష నెక్స్ట్ ఇయర్ కనుక ఆ ఏదైనా కారణంతో డిలే అయ్యి ప్రభుత్వ కారణాలతోటి డిలే అయ్యి కాంట్రాక్ట్ రెస్పాన్సిబిలిటీ కాకపోతే ఎక్స్టెన్షన్ ఆఫ్ టైమ్ ఇచ్చినప్పుడు దానికి మళ్ళీ జివో థర్టీ ఫైవ్ జివో నైంటీ ఫోర్ అప్లై అవుతుంది అధ్యక్ష ఈ పదిహేను నెలల కాలమే ఒరిజినల్ కాంట్రాక్టెడ్ అధ్యక్ష కానీ పదిహేను నెలలు దాటిపోయిన తర్వాత కూడా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇచ్చినప్పుడు అధ్యక్ష దారుణంగా అధికార యంత్రాంగం ఏం చేశారంటే అధ్యక్ష ఎక్స్టెన్షన్ ఆఫ్ టైమ్ ఇస్ గ్రాంటెడ్ వితౌట్ లిక్విడేటెడ్ డ్యామేజెస్ అండ్ వితౌట్ ప్రైస్ ఎస్కలేషన్ సరే దిస్ ఈజ్ రియల్లీ రిడిక్యులస్ ఇన్ ద ఎంటైర్ కంట్రీ అధ్యక్ష ఏ డిపార్ట్మెంట్లో కూడా ప్రభుత్వము మొలానా తప్పులు జరిగినప్పుడు కాంట్రాక్టర్స్ పైన పెనాల్టీ వేయటం అంటే ఇంతకంటే దారుణం ఏం లేదు అధ్యక్ష పెనాల్టీ వేయలేదు ఇండైరెక్ట్గా ఏమని చెప్పారంటే ప్రైస్ ఎస్కలేషన్ ఇవ్వన్నారు అధ్యక్ష కానీ ప్రైస్ ఎస్కలేషన్ అనే క్లాజ్ కూడా టెండర్లో లేదు అధ్యక్ష ఓన్లీ ప్రైస్ అడ్జస్ట్మెంటే ఉంది కాబట్టి అది వర్తించదు ఎవరైతే కాంట్రాక్టర్స్ పని చేశారో ఇంకా పని చెయ్యాలనుకున్న ఇప్పుడు ముందుకు వస్తున్నారో ఈ జివో థర్టీ ఫైవ్ జివో నైన్టీ ఫోర్ ప్రకారము పేమెంట్స్ ఇవ్వాల్సిందిగా తమ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష అయిపోయింది అధ్యక్ష వంశీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు అధ్యక్ష జస్ట్ టూ మినిట్స్ పర్మిషన్ అధ్యక్ష ఇక చాలా మంది చాలా మంది సభ్యులు ఉన్నారు జస్ట్ టూ మినిట్స్ అధ్యక్ష ఇప్పుడే మంచి తాటం లేచింది జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకి ఒక్క గుయ్యమంది అంది అధ్యక్ష మామూలు దెబ్బ కాదు అధ్యక్ష అధ్యక్ష అట్లాగే అధ్యక్ష టెండర్స్లో కొన్ని టెండర్స్లో టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎస్ఎస్ఆర్తో తయారు చేసిన టెండర్స్లో అధ్యక్ష మున్సిపల్ ఏరియా అలవెన్సెస్ అని చెప్పి దాంట్లో తీసుకోవాల్సిన ఉన్నప్పటికీ కూడా అది కన్సిడర్ చేయలేదు అధ్యక్ష ఇటువంటి హెచ్చు తగ్గులు ఉంటాయనే ఉద్దేశంతో జివో థర్టీ ఫైవ్లో లో ఏమనుందంటే అధ్యక్ష ఎనీ అడ్జస్ట్మెంట్ ఎప్పుడైతే దాన్ని అప్లై చేసినప్పుడు ఎనీ ప్రైజ్ అడ్జస్ట్మెంట్ వెన్ ఇట్ ఈస్ అప్లైడ్ వెన్ ఇస్ ఎ చేంజ్ ఇన్ ఎస్ఎస్ఆర్ ఆ ఎస్ఎస్ఆర్లో రెండు వేల పదహారు పదిహేడు రేట్లో ఏదైతే బేసిక్ రేట్ తీసుకున్నారో సబ్సిక్వెంట్గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో గనక పనిచేస్తే ఆ ఎస్ఎస్ఆర్ రేట్లతోటి ఆ ఎస్ఎస్ఆర్ రేట్లతోటి ఎస్ఎస్ఆర్ నియమ నిబంధనల ప్రకారం రేట్లు కట్టాలని ఉంది అధ్యక్ష ఇప్పుడు ఈ అధికారులు ఏమంటున్నారంటే అధ్యక్ష ఇదివరకు మేము మేము మున్సిపల్ ఏరియా అలవెన్సెస్ ఆన్ లేబర్ మేము తీసుకోలేదు రెండు వేల పదహారు పదిహేడులో కాబట్టి ఇప్పుడు మేము తీసుకోవాలని అంటున్నారు అధ్యక్ష ఇది పూర్తిగా వ్యతిరేకం అధ్యక్ష కాంట్రాక్ట్ నిబంధనలకు వ్యతిరేకము కొంచెం జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం ఉంది జివో థర్టీ ఫైవ్ జివో నైన్టీ ఫోర్ ప్రకారం దాన్ని కన్సిడర్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష కానీ దాని తెలివిగా ఏమంటున్నారంటే ఈపీసీ టెండర్ అరే ఈపీసీ టెండర్ ఇస్ ఓకే ఓన్లీ అప్ టు ఫర్ ఫిఫ్టీన్ మంత్స్ వెన్ ద కాంట్రాక్ట్ ఈస్ డిలేడ్ ఫర్ ద రీజన్స్ బియాండ్ ద కంట్రోల్ ఆఫ్ ద కాంట్రాక్టర్ దెన్ వాట్ ఎవర్ ఇస్ వాట్ ఎవర్ ఇస్ ద రేట్ విచ్ ఇస్ అప్లికబుల్ ఇన్ ద టెండర్ వాట్ ఎవర్ రేట్ ఇస్ అప్లికబుల్ యాజ్ పర్ దస్ఎస్ఆర్ హ్యాస్ టు పేడ్ అధ్యక్ష దీన్ని కూడా గౌరవ మంత్రి వర్యులు ఆలోచించవలసిన అవసరం ఉంది అధ్యక్ష అవసరమైతే ఒక కమిటీ వేసి నిపుణుల కమిటీ వేసి దానిపైన చర్చించి ఒక డిసిషన్ తీసుకుని చేయవలసిన అవసరం ఉందని చెప్పి తమ ద్వారా మీకు వినవించుకుంటూ కాంట్రాక్టర్ సంగతి కూడా చూడవలసిందిగా మరి ఒక్కసారి కోరుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష కాంట్రాక్టర్ అంటే ఎవరు ఇండివిజువల్ కాదు అధ్యక్ష కాంట్రాక్టర్ దగ్గర సబ్ కాంట్రాక్టర్స్ ఉంటారు ఆ సబ్ కాంట్రాక్టర్స్ దగ్గర బోళ్ళ మంది పనిచేసే వాళ్ళు ఉంటారు అధ్యక్ష కొన్ని కాంట్రాక్ట్స్ ఏమంటాయంటే బ్యాక్ టు బ్యాక్ అంటే డిపార్ట్మెంట్ పేమెంట్ ఇచ్చిన తర్వాతే వాళ్ళకి పేమెంట్ ఇవ్వటం సూసైడ్లు చేసుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి దృష్టి సారించి గౌరవ మంత్రివర్యుల్ని గౌరవ ఎండీ గారిని స్పెషల్ ఫోకస్ దీనిపైన పెట్టి దీనికి పేమెంట్స్ కూడా ఇప్పించవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను శ్రీకృష్ణ గారు